అండి, welcome back to my channel Gnanamrutha kitchen. గుమ్మడికాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి అసలు అన్నది. అలాంటి గుమ్మడికాయతోటి ఈరోజు గుమ్మడికాయ ఇగురండి. ఆల్రెడీ మన ఛానల్లో గుమ్మడికాయ హల్వా అన్నది పోస్ట్ చేశాను, చూడండి వీడియో అన్నది. మనకి ఎన్ని రోజులైనా ఇలా కవర్లో పెట్టేసి మనం పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి ఫ్రిడ్జ్లో, ఏమాత్రం పాడవదు. అలాగే ముక్క కూడా మెత్తపడదు, చాలా గట్టిగా ఉంటుంది. ముక్క మెత్తబడితే కూర అన్నది బాగుండదు, స్వీట్ కూడా బాగుండదు. ముక్క ఎప్పుడు కూడా గట్టిగా ఉండాలి. గుమ్మడికాయ ఇగురు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి వీడియో అయితే ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ అవుతున్నాయి మనకు అన్ని రకాల, మీకు ఏం కావాలో చెప్పండి. మనకి ఒక కాయని పులుసు పెట్టచ్చు, ఇగురు పెట్టచ్చు, హల్వా చేసుకోవచ్చు, బోల్డ్ రకాలు చేసుకోవచ్చు ఒక గుమ్మడికాయతోటి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గుమ్మడికాయ ఇగురు చాలా బాగుంటుందండి కూర మాత్రం. నేనైతే ఇంత చేస్తున్నానండి, మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసేస్తున్నా. చక్కగా ఇలా లేయర్ తీసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు కాస్తంత మంట చిన్నగా పెట్టుకుని ఈ లోపలలోకి మనం చక్కగా ఇట్లా పెద్ద సైజు కోయొచ్చండి, చిన్న సైజు కోసుకోవచ్చు, ఎలా అన్నా కోసుకోవచ్చు. కోసుకుని మనకి ఉల్లిపాయలు మగ్గిపోతాయి ఒక పక్కన, అలాగే కొయ్యడం కూడా గుమ్మడికాయ ముక్కల్ని అయిపోతుంది. చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టి మగ్గనివ్వాలండి. మనం ఆల్రెడీ ఇందాక పసుపు వేసాము, కొంచెం స్పైసీకి తగ్గట్టు కారం, సాల్ట్, అలాగే గుమ్మడికాయకి సరిపడా బెల్లం. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రవ్వ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. బాగా పట్టించి మసాలాలు, ఎటువంటి మసాలాలు ఉండవు దీంట్లో, చాలా సింపుల్ అండి. ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దాం. మనం వేసిన బెల్లం కూడా ముక్కలకి పట్టాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి గరిటెతో కదిపి, గరిటెతో తిప్పి కాస్తంత కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసి మగ్గబెట్టడమే. గుమ్మడికాయ ఇగురైతే రెడీ అయిపోయిందండి. ముక్క చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇంకొంచెం ఎగరబెట్టచ్చు, మనకి గ్రేవీగా కావాలంటే ఇలా దించేసుకోవచ్చు. ఇంకొంచెం మగ్గబెడితే ఇంకా కమ్మదనం వచ్చేస్తుందండి. గుమ్మడికాయ ఇగురైతే రెడీ అయిపోయింది. గుమ్మడికాయ ఇగురైతే రెడీ అయిపోయిందండి. అసలు వేడి వేడి అన్నంలో వేసుకుని రెడీ అయిపోయింది. మొన్న పట్టిన ములక్కాయ పచ్చడి అండి. కొంచెం మామూలుగా తీసేసుకుని ఒక డబ్బాలోకి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి అప్పుడే పట్టిన పచ్చడిలాగా అసలు కలర్ అన్నది పోదండి. అలాగే చాలా రోజులు కూడా ఉంటుంది. మనకి ఎంత కావాలో అంత మామూలుగా తీసుకుని పెట్టుకుంటే కొంచెం రోజు వేడి వేడి అన్నంలో కాస్తంత పచ్చడి, ములక్కాయ పచ్చడి అండి. ఆల్రెడీ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. సూపర్ టేస్ట్ అయితే ఉన్నది. వా, ఆల్రెడీ ములక్కాయ పచ్చడి వీడియో అన్నది ఉన్నదండి, ఒకసారి చెక్ చేయండి. రోజు అసలు కొంచెం అన్నంలో వేసుకుని కలుపు తింటుంటే ప్రాణం లెగిసొస్తూ ఉంది. పుల్ల పుల్లగా, అలాగే స్పైసీగా, కారకారంగా చాలా బాగుందండి టేస్ట్. మనకి ఎంత కావాలో అంత తీసుకుని ఇట్లా బాక్స్లో పెట్టేసుకుని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సూపర్. అలాగే స్పైసీనెస్ అసలు చూడండి, ఇప్పటికైనా కూడా ములక్కాయ పచ్చడి పట్టి ఎన్ని రోజులు అవుతుంది, అయినా కూడా మనకి పచ్చడి పెట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలానే ఉంది. నేను గుమ్మడికాయ కూరలో ఉల్లిపాయలు ఎక్కువ వేసానండి. ఉల్లిపాయ ఎక్కువ వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. అలాగే ఉల్లిపాయల్ని పొడవుగా చీల్చాలి. ఎక్కిళ్ళు వస్తే ఎవరో తలుచుకుంటున్నట్టంట. ఈరోజు బాగా వస్తున్నాయి ఎక్కిళ్ళు అన్నాయి. అసలు వేడివేడి అన్నంలో ములక్కాయ పచ్చడి ఒక ముద్ద తింటుంటే ప్రాణం లెగిసి వస్తుంది. అలాగే నేను గుమ్మడికాయ కూరలో ఉల్లిపాయలు అన్నాయి ఎక్కువ వేసానండి. పొడవుగా చీల్చాలి, అప్పుడే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. మనం కొంచెం ఎగురుగా దించుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం చల్లారిపాటికి చిక్కగా పడిపోతుంది. కొంచెం వేడిగా ఉంది. ఈ ముక్క తింటుంటే అసలు మనం వేసిన బెల్లం కరెక్ట్ సరిపోయిందండి. ఆ బెల్లం అంతా కూడా ముక్కకు పట్టి ఉంటుంది. అసలు మనకి 2-3 రోజులు కూడా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ కూర అన్నది. కొంచెం కొంచెం వేడి చేసుకుని తింటే నిజంగా గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ తెచ్చిన కాడి నుంచి ఇంత చిన్న ముక్క పోసేయడం, కూర కింద వండేసేయడం. నిజంగా ఈ కూర టేస్ట్ చూసిన వాళ్ళు అయితే మాత్రం గుమ్మడికాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. అంత బాగుంటుంది కూర టేస్ట్. మనం గుమ్మడికాయ పులుసు పెడతాం, అది ఒక టేస్ట్ అయితే ఇది ఇంకా డిఫరెంట్ టేస్ట్ అండి. నాకైతే మాత్రం అసలు ఈ గుమ్మడికాయ కూర అంటే మాత్రం ఎంత ప్రాణం అంటే చాలా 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 బాగుంది. మసాలాలు లేకుండా ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే అసలు ఆత్మానందం. ఎందుకంటే అసలు తింటుంటే అన్నం ముద్ద అసలు ఆ మాటల్లో చెప్పలేని ఆనందం అన్నది. ఆనందానికి ఆనందం, కడుపు సంతృప్తి. నిజంగానండి అసలు ఇష్టమైన కూర తింటుంటే ఆ ఆనందమే వేరు. చాలా బాగుందండి. నేను నా కూరతోటి ఎంజాయ్ చేస్తాను. అన్నం తినేటప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు. అసలు చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కాస్తంత, నేను గుమ్మడికాయ కూర వండినప్పుడు ఇంకా వేరే ఏ కూర కూడా నాకు ఇష్టం ఉండదు. కాస్తంత దీంట్లో ముద్దపప్పు కూడా యాడ్ చేసుకుని తినండి. ఇంకా అసలు వేరే లెవెల్, ఇంకా అసలు ఏదో లోకంలోకి వెళ్ళిపోతారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. బట్ నేనైతే మాత్రం ఆ గుమ్మడికాయ ఇగురు దేనితోటి కంపేర్ చేయను, అంత బాగుంటుంది టేస్ట్ అన్నది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆరోగ్య కూర ఇలా చేసి పెట్టారంటే ఇంకా మాటల్లో చెప్పలేని ఆనందం అన్నది.
ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. ఫుడ్ లవర్స్ అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు నిజంగా ఈ కూరని. ఇదేనండి ఈరోజు గుమ్మడికాయ ఇగురు. కాస్తంత ఉల్లిపాయలు అన్నాయి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది కూర టేస్ట్ అన్నది. మరొక వీడియో రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha Kitchen. Thank you for watching. Bye.